అందరికీ నమస్తే అండి. సో జగన్మోహన్ రెడ్డి గారి క్వార్టర్ ఎవరెవరు, ఆ వ్యక్తుల పాత్ర ఏంటి అనేది నేను గుండెసూది ఛానల్లో ఒక వీడియో రిలీజ్ చేశాను, జగన్మోహన్ రెడ్డి గారి క్వార్టరీ. ఎందుకంటే క్వార్టరీ సబ్జెక్ట్ వచ్చింది కాబట్టి, విజయసాయి రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్లో ప్రస్తావించారు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారి క్వార్టరీ వల్లనే జగన్మోహన్ రెడ్డి గారు మునిగిపోతున్నారు, ఆయనకు నష్టం జరుగుతుంది, ఆ క్వార్టరీని ప్రసన్నం చేసుకోవాలి, నయానో భయానో వాళ్ళు బతిమలాడుకోవాలి, లేదా డబ్బులు ఇచ్చుకోవాలి, ఇలా నడిపితేనే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకెళ్తారు, అపాయింట్మెంట్ ఇప్పిస్తారు అనేటట్టు విజయసాయి రెడ్డి గారు తన ఆవేదన చెప్పుకుంటూ వైసీపీకి సంబంధించిన ఒక అంతర్గత వ్యవహారాన్ని బయటకు చెప్పారు. సో ఎవరెవరు జగన్మోహన్ రెడ్డి గారి క్వార్టరీలో ఉన్నారు అనేది నేను గుండెసూది ఛానల్లో 2 వీడియోలు చేశాను, ఒకసారి చూడండి. జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్న క్వార్టరీ వాళ్ళ పనితీరు, అలాగే చంద్రబాబు నాయుడు గారి చుట్టూ, లోకేష్ గారి చుట్టూ, పవన్ కళ్యాణ్ గారి చుట్టూ ఉన్న క్వార్టరీలు ఏంటి, వాళ్ళ పాత్ర ఏంటి అనేది 2 వీడియోలు చేశాను. చాలా ఇంపార్టెంట్, రెండు కూడా చూడండి. వీలైతే 2 ఐకార్డ్స్లో పెడతాను అండ్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇది చూశాక ఆ లింక్స్ ఓపెన్ చేయండి. సరే, ఈ వీడియోలో మరి ఏం చెప్పుకుంటామంటే, అసలు ఈ జగన్మోహన్ రెడ్డి గారి క్వార్టరీలో అసలు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తాడేపల్లి ప్యాలెస్లో ఏం జరిగింది, వైసీపీ కేంద్ర కార్యాలయంలో ఏం జరిగింది, సీఎంఓలో ఏం జరిగింది, ఇది చాలా కీలకమైన అంశం. వైసీపీ అధికారంలో ఉన్న 5 ఏళ్ళు ఈ మూడే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం, సీఎంఓ, తాడేపల్లి ప్యాలెస్. సో ఈ 3 కేంద్రాలుగా జరిగిన కొన్ని వ్యవహారాల కారణంగా పార్టీ ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఉంది. సీఎంఓ పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత నమ్మకస్తుల వాళ్ళతో నిండిపోయింది. సజ్జల రామకృష్ణారెడ్డి గారు అండ్ ధనుంజయ రెడ్డి గారు అండ్ ట్రంప్ అవినాష్ గారు అండ్ వీళ్ళు ముగ్గురు కీలకం. అండ్ జగన్మోహన్ రెడ్డి గారి పిఏగా ఉన్న కేఎన్ఆర్ గారు అండ్ ఇంకొక ఇద్దరు వ్యక్తులు, అంటే అప్పుడప్పుడు ఈ రాజ్ రెడ్డి గారు కావచ్చు, ఇంకా కొంతమంది. సో వీళ్ళ చేతులతో నిండిపోయింది. జీవిడి కృష్ణమోహన్ గారు, తలశిల రఘురాం గారు, వీళ్ళందరూ సీఎంఓలో కీలకం. సో వీళ్ళు పరిపాలనకు సంబంధించిన వ్యవహారాలు అండ్ ప్రాజెక్టులు, పనులు, ఫైళ్ళు, ఏ రకరకాల వ్యవహారాలను అక్కడ చక్కబెట్టేవాళ్ళు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు అంతా ఒక వ్యవహారము అండ్ మిగిలిన వాళ్ళందరూ ధనుంజయ రెడ్డి గారేమో అపాయింట్మెంట్లు, పనులు, ప్రాజెక్టులు, ఫైళ్ళు అవి, ట్రంప్ అవినాష్ గారేమో సర్వేలు, పబ్లిక్ గ్రీవెన్స్లు, ప్లస్ ప్రజాప్రతినిధులను వచ్చిన వినతులు, తర్వాత ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు, ఇవన్నీ డీల్ చేసేవారు. ఇది సీఎంఓలో జరిగేది. ఇక తాడేపల్లి ప్యాలెస్లోనేమో మెయిన్ ఈ లిక్కర్, అంటే ఈ కుంభకోణం జరిగింది లిక్కర్ స్కాము అండ్ గనులకు సంబంధించిన స్కాములు అండ్ వైసీపీ హయాంలో గత 5 ఏళ్లలో జరిగిన కొన్ని కుంభకోణాలు ఉన్నాయి కదా, స్కామ్స్ ఉన్నాయి, అవినీతి వ్యవహారాలు, దానికి సంబంధించి చర్చలు, లేదా ఎవరికైనా పనులు ఇవ్వాలన్నా, ఎవరికైనా ప్రాజెక్టులు ఇవ్వాలన్నా, ఏ కమిషన్ల వ్యవహారాలు మాట్లాడాలన్నా, ఏదైనా పెద్ద పెద్ద ఫైల్స్ డీల్ చేయాలన్నా, లేదా కేంద్రం స్థాయిలో ఏదైనా వ్యవహారం నడపాలన్నా, for example justice NV Ramana గారి మీద ఫిర్యాదు చేయాలి, ఆయన చీఫ్ జస్టిస్ అవ్వకుండా అడ్డుకోవాలి. అది 2020 అక్టోబర్లో జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్. సో దానికి సంబంధించిన చర్చలు, ఆఫ్ the record వ్యవహారాలు, ఫైనాన్షియల్ వ్యవహారాలు, కమిషన్లకు సంబంధించిన వ్యవహారాలు, పొలిటికల్ కరప్షన్కి సంబంధించిన వ్యవహారాలు, సెంట్రలైజ్డ్ కరప్షన్, కప్పం, ఇదంతా కూడా ప్యాలెస్లో చర్చ జరిగేది. ప్యాలెస్లో ప్యూర్లీ జరిగేది ఇదే.
ఇవన్నీ డీల్ చేసేవాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తుల ద్వారా. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం, ఇందులో ప్రత్యేకంగా ఏమీ లేదు. పార్టీ సీఎంఓలో ఉన్న ఒక ఇద్దరు ద్వారా ఒక స్క్రిప్ట్ రెడీ అవుద్ది. ఆ రోజు జరిగిన రాజకీయ వ్యవహారాల మీద చంద్రబాబు గారి మీదనో, పవన్ కళ్యాణ్ గారి మీదనో, లోకేష్ గారి మీదనో, తెలుగుదేశం పార్టీలో వేరే వాళ్ళ మీదనో తిట్టడానికో, అండ్ ఆ రోజు రిలీజ్ చేసిన ఏదో ఒక సంక్షేమ పథకాన్ని ఏదో ఒక బటన్నో పొగడడానికో, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ఒక నిర్ణయాన్ని కీర్తించడానికో, స్తుతించడానికో, భజన చేయడానికో ఒక స్క్రిప్ట్ రెడీ అయ్యేది. ఆ స్క్రిప్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయానికి వెళ్ళేది. ఆ కేంద్ర కార్యాలయంలో రోజుకి ఒకళ్ళు, వీలైతే మ్యాక్సిమం ఎస్సీ లేదా ముస్లిమ్స్ లేదా బీసీలు, ఇలా ఏదో ఒక నాయకుడిని లేదా ఒకే రోజు ఒక ముగ్గురు నలుగురు నాయకుల్ని ఆ పార్టీ కేంద్ర కార్యాలయానికి పిలిపించి వాళ్ళకి ఆ స్క్రిప్ట్ ఇచ్చి వాళ్ళ చేత వాళ్ళ రాజకీయ ప్రత్యర్థుల్ని తిట్టించేవాళ్ళు. ఆ స్క్రిప్ట్ని మళ్ళీ వైసీపీ కేంద్ర కార్యాలయంలోనే ఉన్న సోషల్ మీడియా విభాగం వాళ్ళు దాన్ని రకరకాల రీల్స్గా చేసి ముక్క ముక్కలుగా చేసి సోషల్ మీడియాలో బాగా పోస్ట్ చేసి వైరల్ చేసేవాళ్ళు. ఇది కేవలం పార్టీ ఆఫీసులో జరిగిన వ్యవహారాలు ఇవే, పొలిటికల్గా ఓన్లీ మాట్లాడడం దానికి సంబంధించిన. అలాగే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అటాక్స్, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మీద అటాక్ చేయాలి. తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద ఒక అటాక్ చేశారు 2021 అక్టోబర్ 19న 20న అటాక్ చేశారు. దానికి ముందు ఆ దాడికి ఒక 2 గంటల ముందు ఇక్కడ వైసీపీ కేంద్ర కార్యాలయంలోనే మీట్ అయ్యారు వీళ్ళందరూ కూడా. అలా కొన్ని రాజకీయపరమైన నిర్ణయాలు తీసుకోవడానికి సీఎంఓలో చర్చించిన తరువాత ఇక్కడ పార్టీ కేంద్ర కార్యాలయంలో ఇతర నాయకుల్ని ఆయా నియోజకవర్గాల వాళ్ళని పిలిపించి ఇక్కడ నుంచి అమలు చేసేవాళ్ళు. అంటే ప్లానింగ్ ఒక దగ్గర, ఇంప్లిమెంటేషన్ ఎడ్యుకేషన్ మరో దగ్గర జరిగేది. ప్లానింగ్ ఏమో సీఎంఓలో, ఎడ్యుకేషన్కి సంబంధించి ఇంప్లిమెంట్కి సంబంధించి వాళ్ళని ప్రిపేర్ చేసేదేమో పార్టీ ఆఫీస్లో. ఇలా ఈ మూడు చోట్ల మూడు రకాల భిన్నమైన కార్యకలాపాలు నడిచాయి. ఇవన్నీ కూడా ఎవరి పాత్ర వాళ్ళదే, ఎవరికి వాళ్ళు వేరువేరుగా ఉండేవాళ్ళు. ఈ మూడింటికి సంబంధించిన ఉన్న కామన్ పర్సన్ సజ్జల రామకృష్ణారెడ్డి గారు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితులు కాబట్టి పార్టీకి సంబంధించి off the record on the record చాలా వ్యవహారాలు డీల్ చేస్తూ వచ్చారు కాబట్టి ఈ మూడిట్లో కూడా ఆయన కీలకం అన్నమాట. కీలకం. Thank you.